Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను అండ్ మీరందరూ కూడా చాలా హ్యాపీగా, హెల్తీగా, సేఫ్గా ఉన్నారు అని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఒక వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. భవేష్కి స్కూల్లో సైన్స్ ప్రాజెక్ట్ అయితే జరిగింది. ఆల్రెడీ ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా ఎలా రెడీ చేసాము అనేది ఒక వీడియోలో అయితే నేను షేర్ చేశాను. బట్ ఈరోజు ఏంటంటే జస్ట్ స్కూల్లో యాక్టివిటీ అంటే ఎక్స్పో ఎలా జరుగుతుంది అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. అండ్ మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత యాక్చువల్గా నాకు ఈ ఐడియా వచ్చిందనమాట. నేను అంతకు ముందు రోజు రాత్రి ఏం చేసామంటే కంప్లీట్గా స్టడీ రూమ్ అంతా రెడీ చేసేసి బుక్స్ని కూడా రెడీ చేసి పెట్టేశాము. బట్ మార్నింగ్ నిద్ర లేచాక ఎందుకో ఆ బుక్స్ని అలా చూడంగానే ఈ బుక్స్ మీద భవిష్ పేరు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి సరదాగా అనిపించి ఒక బుక్ మీద రాశాను. భవిష్ చాలా ఇష్టపడ్డాడు, చాలా సరదా పడ్డాడు అనమాట. సో అందుకని ఇంకా లేట్ చేయకుండా ఎవ్రీ బుక్ మీద భవిష్ పేరు అయితే రాసేసాను. ఇక్కడే దగ్గర కూర్చోబెట్టి అన్నీ దగ్గరుండి రాయించుకున్నాడు అనమాట. తను కొన్ని బుక్స్ రాసుకున్నాడు. అండ్ ఫైనల్గా అయితే స్టడీ రూమ్ అయితే రెడీ చేసేసి భవిష్కి ఇచ్చేసి ఇంకా స్కూల్కి పంపించేస్తున్నాను. ఆల్మోస్ట్ ఈ ఐడియా అంతా కూడా మా హస్బెండే అనమాట. క్రెడిట్ అంతా కూడా మా వారిదే. ఎందుకంటే నేను ఆ రోజు ఒక ఇంపార్టెంట్ బ్యాంగిల్స్ రెడీ చేసే పనిలో ఉన్నానమాట. ఒక కస్టమర్ది శ్రీమంతం ఫంక్షన్ ఉంది. సో అందుకని చెప్పి ఎక్కువ బ్యాంగిల్స్ చేయాల్సి వచ్చింది. నేను ఆ పనిలో ఉండడం వల్ల మా హస్బెండ్ అయితే ఇవన్నీ కూడా చేశారు. ఎవ్రీ యాక్టివిటీలో కూడా భవిష్ని చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయనిస్తాము. ఎందుకంటే పిల్లల్ని మనం ఇప్పుడు ఈ ఏజ్లో ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళు పెద్ద అయ్యే కొద్దీ కొంచెం క్రియేటివ్గా ఆలోచించడానికి కూడా వాళ్ళకి స్కోప్ ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి నేను ఏ విషయంలోనూ కూడా ఛాన్స్ తీసుకోను. అండ్ భవిష్ని స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాము. ఈరోజు వచ్చేసి సాటర్డే అనమాట. మా వారికి ఆఫీస్ లేదు ఈరోజు. సో అందుకని దగ్గరుండి ఆయన కూడా తీసుకెళ్తున్నారు. కొన్ని కొన్ని పనులు ఎందుకో తెలియదండి, ఎంతగా అనుకున్నా అస్సలు జరగవన్నమాట. టైం వస్తే కానీ కొన్ని పనులు జరగవంటారు. అందులో ఒకటి ఇదేనేమో. నేను ఓలా ఎస్ వన్ ప్రో కొనుక్కొని ఆల్మోస్ట్ టూ ఇయర్స్ దాటేసింది. మీ అందరికీ తెలిసిందే కదా, నేను ఆల్రెడీ వీడియో కూడా షేర్ చేశాను. టూ థౌజండ్ ట్వంటీ టూ ఫిబ్రవరి ఫోర్టీన్త్నే నేను ఫస్ట్ నా ఓలానైతే డెలివరీ తీసుకున్నాను rajahmundryలో. అప్పటి నుంచి నేనైతే కంపెనీ వాళ్ళే రిలీజ్ చేస్తారు కదా యాక్సెసరీస్, థర్డ్ పార్టీ ఎందుకు, మన కంపెనీ ఇచ్చిన వర్షన్లో ఉన్న యాక్సెసరీసే వేయించుకుందాం అని చెప్పి అప్పటి నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నాను. బట్ కంపెనీ అయితే ఎంతకీ రిలీజ్ చేయట్లేదు మంచిగా యాక్సెసరీస్ని. ఇంకా చూసి చూసి విసుగొచ్చేసింది. అందుకే ఇంకా యాక్సెసరీస్ అన్నీ కూడా వేయించుకుంటున్నాను. మెయిన్గా ఏంటంటే శారీ కట్టుకున్నప్పుడు వన్ సైడ్ కూర్చుంటాం కదా, సో అక్కడ ఫుట్ ఫుట్ పెట్టుకోవడానికి అనేది కంఫర్ట్గా ఉండట్లేదు అనమాట. అందుకని ఆ ఫుట్ గార్డ్ ఒకటి వేయించుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి సీట్కి బ్యాక్ సైడ్ ఎక్స్టెన్షన్ ఉంటుంది కదా, సో ఇదొకటి ప్రిఫర్ చేశాను. సో ఇలాంటిది ఒకటి ఉందనుకోండి, భవిష్యు నేను కూర్చున్నప్పుడు బ్యాక్ సైడ్ భయపడకుండా కూర్చోవచ్చు అనమాట.
ఎప్పుడు కూర్చున్నా నాకు ఎందుకో ఒక చిన్న టెన్షన్ అయితే ఉంటుంది. సో, అందుకని చెప్పి వెనకది కూడా వేయించుకున్నాను. బట్ వేశాక ఓలా లుక్కే మారిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ చూడండి, పాపం కదా, ఎంత కష్టపడి మనకి సర్వీస్ చేస్తారో కదా ఈ టెక్నీషియన్స్ అందరూను. ఎంత టైట్గా ఉందో తెలుసండి మొత్తం. పాపం ఆయన చెయ్యి అంతా కూడా రెడ్గా అయిపోయి పెయిన్ కూడా వచ్చేసింది. అంత టైట్గా ఫిక్స్ చేస్తేనే కానీ మనం హ్యాపీగా వాడుకోలేము. Hats off to the workers. మొత్తం అందరికీ కూడా ఎంతో కష్టపడి వాళ్ళు మనకి హెల్ప్ చేస్తూ ఉంటారు. సో రెస్పెక్ట్ ఇవ్వాలి మనం కూడా. అండ్ ఇక్కడ ఫుడ్ది కూడా మనం ఫిక్స్ చేయించేసుకున్నాం అనమాట. అండ్ ఫైనల్గా అయితే ఇదిగోండి ఓలా లుక్ అయితే ఇలా మారిపోయింది. కింద కాలు పెట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంది. అండ్ సీట్ మీద కూర్చున్నప్పుడు కూడా చాలా కంఫర్టబుల్గా అనిపించింది. ఇక్కడ నేను మా వారితో ఇదే మాట్లాడుతున్నాను అనమాట. బండి అయితే గిఫ్ట్గా ఇచ్చారు కానీ ఈ యాక్సరీస్ వేయించడానికి టూ ఇయర్స్ పట్టింది అని చెప్పి సరదాగా జోక్ చేసుకుంటూ మాట్లాడుకుంటున్నాం మేము. అండ్ ఆ తర్వాత అయితే చాలా ఎండలు వచ్చేసినాయి కదా, సో కొంచెం చల్లగా చెరుకు రసం తాగుదామని అయితే మేము వచ్చేసాము. నాకైతే ఇక్కడ చెరుకు రసంలో నిమ్మరసం వేయించుకొని అండ్ ఆ సబ్జా సీడ్స్ వేయించుకొని తాగితే చాలా చాలా ఇష్టము. అండ్ కొంచెం అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు, కొన్ని కొన్ని చోట్ల అవైలబుల్గా ఉంటుంది. బట్ ప్రజెంట్ ఇక్కడైతే సబ్జాలు అండ్ నిమ్మరసం మాత్రమే ఉన్నాయి. సో సమ్మర్లో ఇలా ఒక్క small glass of sugar cane juice తాగితే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమంది తాగుతారో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ తర్వాత భవిష్ వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళిపోయాము ఆఫ్టర్నూన్ నుంచి. సో అక్కడైతే చాలా చాలా బాగా జరిగింది. నాకైతే నా చిన్నప్పటి డేస్ అన్నీ కూడా గుర్తొచ్చినాయి. ఇంత చిన్నప్పుడైతే నేను చేసిన గుర్తు అయితే నాకు లేదు. ఆల్మోస్ట్ అబోవ్ ఫిఫ్త్ క్లాస్కి వెళ్ళిన తర్వాత అయితే నా చేతులతో నేను రకరకాల ప్రాజెక్ట్ వర్క్స్ అన్నీ కూడా చేసేదాన్ని. అండ్ బేసికల్గా నేను ఒక సైన్స్ స్టూడెంట్ని కాబట్టి సైన్స్ యాక్టివిటీస్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. రకరకాలుగా చాలా క్రియేటివ్గా చేయొచ్చు. అండ్ భవిష్య అయితే ఇక్కడ తన ప్రాజెక్ట్ వర్క్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. బట్ నేను వాయిస్ అయితే పెట్టలేకపోయాను, ఎందుకంటే చాలా నాయిసీగా ఉందన్నమాట, చాలా డిస్టర్బెన్స్ వచ్చేసింది. సో వినడానికి అం ఇలా వీడియోస్లో వినడానికి అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. నా దగ్గర బ్లూటూత్ మైక్ కూడా లేదనమాట. సో అందుకని చెప్పి ఇంకా నార్మల్గా రికార్డ్ చేసి చూపిస్తున్నాను. చాలామంది చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఒక్కొక్కళ్ళు కూడా ఆంటీ రండి నేను చెప్తా, అంకుల్ రండి నేను చెప్తానని చెప్పి భలే పిలుస్తూ చెప్తున్నారు. చాలా క్యూట్గా అనిపించింది. సో ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా భవిష్ వాళ్ళ క్లాస్ రూము అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా. సో మెమరీగా ఉంటుంది కదా అని చెప్పి కంప్లీట్గా రికార్డ్ చేసి మీతో షేర్ చేసుకున్నాను. అండ్ నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పాలనుకుంటున్నా. అదేంటంటే గివ్ అవే ఇవ్వాలి అని అనుకుంటున్నాను. సో నేను ఒక థౌజండ్ మెంబర్స్ వచ్చిన తర్వాత చేద్దామని అయితే అనుకున్నాను. బట్ పాసిబుల్ కాలేదు. ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయిపోయారు కదా. సో ఈ ఒకేషన్లో అయితే నేను గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను. సో ఆ గివ్ అవేలో మీరు ఎలా పార్టిసిపేట్ చేయాలి అండ్ గివ్ అవే నేను ఎంతమందికి ఇస్తున్నాను అండ్ అలాగే గెలిచి విన్ అయిన వాళ్ళకి విన్నర్స్కి నేను ఏమి ఇస్తున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో మిస్ కాకుండా అయితే చూడండి. అండ్ ఫైనల్గా అయితే కంప్లీట్గా ఇలా చూసిన తర్వాత ఎగ్జిబిషన్ అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో భవిష్య అయితే చాలా సర్ప్రైజ్ అయిపోయాడు ఓలా న్యూ లుక్ చూసి. అండ్ మీకు ఎలా అనిపించిందో ఈ వీడియోని నాతో షేర్ చేసుకోండి. అండ్ అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా నా వీడియోస్ని కూడా ఫాలో అవ్వాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే అప్లోడ్ చేసిన ప్రతి నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది. Thanks for watching. Bye bye.